పుబ్బా నక్షత్రంలో శుక్రుడు. వీరంతా ఐశ్వర్యవంతులు కాబోతున్నారు. సంపదకు, వైవాహిక జీవితానికి, ఐశ్వర్యానికి కారకుడైన శుక్రుడు తన రాశిని మార్చబోతున్నాడు. వ్యక్తి జాతకంలో శుక్రుడు బలంగా ఉంటే ఆ వ్యక్తి సర్వసౌఖ్యాలను పొందుతాడు. జాతకంలో బలహీన దశలో ఉంటే సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పుబ్బ నక్షత్రానికి శుక్రుడు అధిపతి. సొంత నక్షత్రంలోకి సంచారం చేస్తుండటం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఉద్యోగ, వ్యాపారాల్లో ఎవరికీ తలవంచరు. ఆత్మవిశ్వాసంతో జీవిస్తారు. జీవితంలో నిజాయితీగా ఉండటంతో పాటు ప్రయాణాలు చేసేందుకు ఎక్కువ ఇష్టం చూపుతారు. శుక్రుడి నక్షత్ర మార్పు ఏ రాశుల వారికి సంపదను కలిగించనుందో తెలుసుకుందాం. సింహరాశి జీవితంలో ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించుకుంటారు. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలు ఈ సమయంలోనే పరిష్కారమవుతాయి. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. వ్యాపారస్తులకు భారీ లాభాలున్నాయి. ఆర్థికంగా పరిస్థితి బలోపేతమవుతుంది. బాధలను, అడ్డంకులను శుక్రుడు సంపూర్ణంగా తొలగిస్తాడు. వైవాహిక జీవితం బాగుంటుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఎదురవుతున్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. మిథున రాశి వీరికి మంచి శుభ ఫలితాలున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం దక్కుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గతం కంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. అదనపు ఆదాయానికి కొత్త మార్గాలు తోడవుతాయి. ధనాన్ని బాగా ఆర్జిస్తారు. వీటిని మంచి పెట్టుబడుల్లో పెట్టడం వల్ల దీర్ఘకాలంలో కూడా మంచి లాభాలను ఇస్తాయి. పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. కుంభరాశి విదేశాలకు వెళ్లే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. అన్ని రంగాల్లో విజయం లభిస్తుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదరడానికి ఇది అనువైన సమయం. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి మద్దతు లభించడంతో పాటు చేస్తున్న పనికి ప్రశంసలు దక్కుతాయి. కొద్ది కాలంలోనే కోరుకున్న చోటకు ప్రమోషన్ పై బదిలీ అవుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.